శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పర్వతస్థ దేవతల పేర్లు. అగస్త్యుడనెను చక్రరాజ రథేంద్రియం యొక్క పర్వతాలను ఆశ్రయించి ప్రసిద్ధ దేవతల పేర్లను చెప్పుము. ఓ హయగ్రీవ, వారి సమస్త సంఖ్యలు శోభనములైన వర్ణభేదమును వారి దివ్యాయుధాలు చెప్పుము. హయగ్రీవుడనెను దీప్తమైన ఆ రథం యొక్క తొమ్మిదవ పర్వమును ఆశ్రయించి ఉన్న దేవతల పది మంది సిద్ధిదేవులు. నా వల్ల వారి నామములు వినము. అణిమ, మహిమ, లఘిమ, గరిమ, ఈసిత, వసిత, ప్రాప్తి, సిద్ధి, ప్రాకామ్య, ముక్తి, సిద్ధి. తర్వాతది సర్వకామాభిధ. ఈ స్త్రీ దేవతల నాలుగు చేతులతో ధరింతురు. దయతో నిండిన వారు, యోగులతో సేవించబడిన వారు. అచట పూర్వార్ధ భాగాన బ్రహ్మాది అష్టశక్తులుందురు. బ్రహ్మ్యాది వారు బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి, చాముండ, మహాలక్ష్మి. వీరందరూ రెండు భుజములు కలవారు, ఎర్రని ఆకారములు కలవారు, పుర్రెను కలవను ధరించినవారు, ఎర్రని చీర కట్టినవారు. లేదా కొందరు వేరొక విధంగా వీరి ధ్యానమును చెప్పుదురు. వారి యొక్క శిరస్థానమున ఉన్న దేవతలు మిక్కిలి గొప్పవారు. ముద్రా విరచనలతో కూడి కమలకాంతి గల చేతులతో, దానిమ్మ పూల కాంతి కలిగి పీతాంబరములతోనూ మనోహరులు. నాలుగు భుజములు కలవారు, రెండు భుజములతో చర్మాన్ని ఖడ్గాన్ని ధరించిన వారు, మదంచే ఎరుపెక్కిన విలోలంలైన కన్నులు గలవారు. వారి నామములు నా నుండి వినుము. సర్వసంక్షోభిని, సర్వ విద్రావిణి, సర్వాకర్షణ కృన్ముద్ర, సర్వవసంకరి, సరోవన్మా సరోవన్మాదన ముద్ర, యష్టి, సర్వమహాంకుశ, సర్వశస్త్రచరిక ముద్ర, సర్వబీజ, సర్వయోని, సర్వత్రి ఖండిక అనేవి. వారు సిద్ధి బ్రహ్మ్యాది ముద్రలు కలవారు. ఈ వీరందరూ ప్రకట శక్తులు. భండాసుర సంహారం చేయుటకు చక్ రక్తరథమున ఉన్నవారు. పూర్వం చెప్పబడిన గుప్తనామాలు కలవారి నామాలు వినుము. కామాకర్షిణి అయిన కళ, బుద్ధాకర్షిణికా కళ, అహంకారాకర్షణికా కళ, శబ్దాకర్షికా కళ, గంధాకర్షణికా కళ, చిత్తాకర్షణికా కళ, ధైర్యాకర్షణికా కళ, స్మృత్యాకర్ స్మృత్యార్షణికా కళ, నామాకర్షణికా కళ, బీజాకర్షణికా కళ, ఆత్మాకర్షణికా కళ, అమృతాకర్షణికా కళ, శరీరాకర్షణీకా కళ. ఇవి పదనారు చంద్రకళారూపులైన శక్తులు. అష్టమ పర్వాన్ని చేరి దాగి ఉన్న శక్తులు పేరుతో చెప్పబడ్డవి. పగడపు చెట్టును పోలినవారు, చిరునవ్వుతో మనమును హరించేవారు, నాలుగు భుజములు కలవారు, మూడు కన్నులు కలవారు, చంద్ర సూర్యుల కిరీటమును ప్రకాశించేవారు, ధనువులు, బాణముల చర్మం, ఖడ్గం వీరిని నాలుగు భుజాల్లో ధరించేవారు, దివ్యమైన కాంతి కలవారు. ఓ అగస్త్య, వీరు భండాసుర వధకై పూనినవారు. సాయంకాలాన వెలుగుచున్న దీపంతో సమానంగా ఉన్న చక్రరథం యొక్క ఏడవ పర్వమున ఉండి మిక్కలి రహస్యముగా ఉన్న పేర్లు గలవారు. అనంగమదన, అనంగమదనాతుర, అనంగలేఖ, అనంగవేగ, అనంగాంకుశ, అనంగాలింగన పర. ఈ స్త్రీ దేవతలందరూ జపాకుసుమం వలె ఎర్రనైన వారు. వీరు చెరుకు వింటిని, పుష్పబాణాలను, పూల చెండును, కలువ పువ్వును ధరించుచున్న వారే మహాపరాక్రమశాలినులై లలితాదేవి ఆజ్ఞచే భండాసురునిపై కోపించి మండుచున్న వారి వలె ఉన్నవారు. ఆ తర్వాత చక్రరథ శ్రేష్టం యొక్క ఆరవ పర్వం ఆశ్రయించిన వారు సర్వసంక్షోభిని మొదలైన వారు, సాంప్రదాయమైన నామములతో కూడినవారు, తల వెంట్రుకలను అన్నింటినీ జడలుగా అల్లుకొన్నవారు, సింధూర తిలకంతో ఉజ్వలంగా ఉన్నవారు, మిక్కిలి తీవ్రమైన స్వభావం స్వభావం కలవారు, కాలాగ్నిబోలు కాంతులు గలవారు, అగ్నిబాణమును, అగ్నిధనువును, అగ్నిరూపమైన ఖడ్గమును, అగ్నిచక్రమును, ఫలకమును ధరించుచున్నవారు, మండుచున్న అగ్నుల వంటి ఆహారములు కలవారు, రాక్షసేంద్రుడైన భండాసురునిపై కోపించిన వారు, కాముని భస్మం నుండి పుట్టినవారు. వీరు లలితా పరమేశ్వరి యొక్క మహా తేజస్వినులైన శక్తులు. సర్వ సంక్షోభిని శక్తి, సర్వ విద్రావణి శక్తి, సర్వాకర్షణికా శక్తి, సర్వాహ్లాదనికా చత్రి శక్తి, సర్వసమ్మోహిని శక్తి, సర్వస్తంభన శక్తి, సర్వజృంభన శక్తి, సర్వోన్మాదన శక్తి, సర్వద్వంద్వ క్షయంకరీ శక్తి. ఈ విధములుగా సంప్రదాయ శక్తి నామాలు చెప్పబడినవి. ఆ తర్వాత ఐదవ పర్వాన ఉన్న శక్తులు కులోత్తీర్ణులు అనబడిరి. వారు స్ఫటికం వలె నిర్మల కాంతి కలవారు. పరశువును, పాశమును, గదమును, కంటను గదను ఘంటను, మణిని ధరించిన వారు, కాంతితో వెలిగిన విగ్రహాలు కలవారు. దేవద్వేషి అయిన భండాసురునిపై మిక్కిలి కోపించి కుటిలంగా ఉన్న కనుబొమ్మలు గల ముఖములు కలవారు. ఓ అగస్త్య, వీరి నామాలను కూడా వినుము. సర్వసిద్ధి ప్రదాదేవి, సర్వసంపత్ ప్రదాదేవి, సర్వప్రియంకరాదేవి, సర్వాంగ సుందరీదేవి, సర్వ సౌభాగ్యదాయిని దేవి. ఈ పదుగురు స్త్రీదేవులు దయతో నిండిన ఆశయములు కలవారు. చక్రమున నాలుగు నాలుగో పర్వమున ఉన్నవారు. ముత్యాల హారముల వంటి కాంతులు కలవారు. నిగర్భయోగిని నిగర్భ యోనిని నామంతో ప్రసిద్ధులైన వారు పదుగురు అనబడిన వారు. సర్వజ్ఞాదేవి, సర్వశక్తిదేవి, సర్వైశ్వర్య ప్రదాదేవి, సర్వ సర్వజ్ఞానమయీ దేవి, సర్వవ్యాధి నివాసినీ దేవి, సర్వాధార స్వరూపాదేవి, సర్వపా సర్వ పాపహరాదేవి, సర్వానందమయీ దేవి, సర్వరక్షాస్వరూపిణీ దేవి. పదవ దేవత సర్వేప్సిత ఫలప్రదాయిని అని తెలియవలెను. వీరు నాలుగు భుజములు కలవారు. వజ్రమును, శక్తిని, తోమరమును, చక్రమును నాలుగు భుజములతో ధరించిన వారు. భండాసురుని వధించ బయలుదే బయలుదేరిన వారు. ఆ తర్వాత చక్రరథ శ్రేష్టం యొక్క మూడవ పర్వాన్ని ఆశ్రయించిన వారు రహస్య యోగిని నామంతో ప్రసిద్ధులు. వాగధీశ్వరులు, రక్తాశోక పుష్పములు వంటి కాంతి కలవారు. బాణములు ధనువులు చేతులందు గలవారు. సర్వాంగములను కవచంతో కప్పుకొన్నవారు. వీణా పుస్తకములను ధరించి ప్రకాశించువారు. వసిని, కామేశిని, భోగిని, విమల, అరుణ, జనని, జవిని, సరే సర్వేసి, కాళిని ఈ ఎనిమిది మంది రాక్షస సంహారకారులైన స్త్రీదేవులనబడిరి. ఆ తర్వాత చక్రరథ శ్రేష్టం యొక్క రెండవ పర్వం ఆశ్రయించిన వారు ధనుర్బాణములను, పానపాత్రలను, మాదీఫలమును, ఖడ్గము ధరించిన వారు, ముగ్గురు మూడు పీఠములపై కూర్చున్నవారు, ఎనిమిది బాహువులు కలవారు, ఫలకమున నాగపాసమును మహాధ్వని గల ఘంటని ధరించిన వారు, మదిరచే మత్తెక్కిన వారు, మిక్కలి దాచబడిన రహస్యములు కలవారు, కామేసి, వజ్రేసి, భగమాలిని ఈ ముగ్గురు భండాసురునిపై కోపం కలిగిన స్త్రీల దేవులు, లలితాదేవితో సమానమైన మహత్యం కలవారు, లలితాదేవితో సమానమైన తేజం కలవారు. వీరు నిత్యం శ్రీదేవికి అంతరంగులుగా ఉండువారు. ఆ తర్వాత ఆనంద మహాపీఠమున రథమధ్యమ పర్వతమున అంతటను ఆవాసం ఏర్పరచుకున్నవారు. పంచదశాక్షరులుగా చెప్పబడిరి. తిథులందు నిత్యస్వరూపులు, కాలస్వరూపులై విశ్వమంతా వ్యాపించి ఉన్నారు. భండాసురాది రాక్షసుల విషయమై కోపంతో మిక్కిలి క్షోభన చెందిన కనుబొమ్మలు కలవారు. లలితాదేవితో సమానమైన నిజాకారం కలవారు. ఆమెతో సమానమైన తమ ఆయుధాలు కలవారు. ప్రతి యుగాన జగడములకు ఉపకారం చేయుట చే చేయుటకే ఉంటున్నవారు. ఓ అగస్త్య, వారి పేర్లు నా నుండి వినుము. కామేసి, భగవాల, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, దతీత్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలినిక, చిత్ర అని పదిహేను మంది. ఎల్లప్పుడూ సేవకై తత్పరులైన ఈ దేవతలతో కూడిన లలితా పరమేశ్వరి భండాసురుని జయించుటకు బయలుదేరినది. మహాచక్ర రథోత్తమమున మంత్రిగాథ గానం చేసిరి. అచట దేవి యొక్క సప్తద్వారములు చెప్పబడినవి. వానిని వినుము. గేయచక్ర రథాన పర్వమధ్యంన పీఠంలో నివాసముగా చేసుకున్నది. సంగీత యోగిని అనబడింది. ఆమె శ్రీదేవికి అతి ప్రియురాలు. అదే మొదటి పర్వం, మంత్రునికి నివాస స్థానం. ఇక గేయచక్ర రథశ్రేష్టమున రెండవ పర్వమున ఉన్నవారు రతి, ప్రీతి, మనోజ. వీరు వీణను ధనువును చేతులతో ధరించిన వారు. కానుగ చెట్టు వలె నల్లని ఆకారములు కలవారు. రాక్షసులను ఉన్మీలించుటకు సమర్థులు. మూడవ పర్వమున ఉన్నవారు మన్మథ బాణ దేవతలు. ద్రావిని, శోషిని, బంధిని, మోహిని, ఉన్మాదిని వీరు వెలుగుచున్న ధనువు చేత ధరించిన వారు. అచ్చటి పర్వమున కిందుగా ఉన్నవారు మహాతేజం కలవారు. కామరాజు, కందర్పుడు, మన్మధుడు, మకరధ్వజుడు, మనోభవుడు వీరు మూడు లోకాల్లో మనోహరులు. మూడు లోకాల్లో శ్రేష్టంగా ఉన్న మాలలతోడి ముత్యములతో ప్రకాశించిన వారు. శరీరమంతా కవచం కప్పుకున్నవారు. మోదక పువ్వు కాంతి కలవారు. వీరిని పంచకాములు అంటారు. భండాసురుని వధించకూడదురు. ఇక గేయచక్ర రథశ్రేష్టం ఆశ్రయించిన వారు బ్రాహ్మి మొదలగు పూర్వం చెప్పబడిన వారు. ఎనిమిదవ ఆమె చండిక శ్రేష్ఠ అయినది. అచ్చటి పర్వం నా కిందగా లక్ష్మి, సరస్వతి, రతి, ప్రీతి, కీర్తి, శాంతి, పుష్టి, తుష్టి అను శక్తులు.
వీరు కోపమున ఎర్రనైన కన్నులు కలవారు. ఓ అగస్త్య, మహాబలుడైన భండాసురుని చంపుటకు బల్లెములను చక్రములను ధరించిన కుమారికలుగా చెప్పబడ్డారు. ఇక ఐదవ పర్వమును చేరిన వామ మొదలగు పద్నాలుగురు మరొక వారు. వారు రథశ్రేష్టమునకు గీతములను చేసిరి. వారి నామాలను నా నుండి వినము. వామ, జ్యేష్ఠ, రౌద్రి, శాంతి, శ్రద్ధ, సరస్వతి, శ్రీ భూశక్తి, లక్ష్మి, సృష్టి, మోహిని, ప్రమాదిని, అశ్వసిని, వీచి, విద్యున్మాలిని, సురానంద, నాగబుద్ధిక. వీరు తుంగముస్తుల రంగు కలవారు. జగమును క్షోభింపచేయుటలో నిమగ్నులు. అడుగడుగును మహాసురమైన అన్నాహమును తీసుకున్నవారు. వజ్రకవచం చే కప్పబడ్డవారు. కొందరు పెద్ద పెద్ద నవ్వులతో గొప్పగా ప్రకాశించిన వారు. వజ్రదండములను, శతఘ్నిని, భూసుండికలను ధరి ధరించిన వారు. ఇక గేయచక్ర రథ శ్రేష్టం యొక్క ఆరవ పర్వం ఆశ్రయించిన వారు అసితాంగుడు మొదలైన భైరవులు. వారు శస్త్రాలచే భయంకరులు. త్రిశిఖమును పానపాత్రమును ధరించిన వారు. నీలకాంతి కలవారు. అసితాంగుడు, రురుడు, చండుడు, క్రోధుడు, ఉన్మత్త భైరవుడు, కపాలి, భీషణుడు, సంహారుడు అని ఎనిమిది మంది భైరవుడు. ఇక గేయచక్ర రథ శ్రేష్టం యొక్క ఏడవ పర్వం ఆశ్రయించిన వారు మాతంగి, సిద్ధలక్ష్మి, మహామాతంగిక, మహతి, సిద్ధలక్ష్మి, సోన. వీరు బాణ ధనుర్ధరులు.
ఆ పర్వం యొక్క కిందనే గణపుడు, క్షేత్రపుడు, దుర్గాంబ, బటుకుడు ఉంటారు. వీరందరూ శస్త్రములు చేతగలవారు. లోకద్వేషి అయిన భండాసురునిపై కోపం కలవారు. ఇంద్రుడు మొదలగు విష్ణువు వరకు గల దేవతలు పది దిక్కుల అధిపతులు. శక్తి రూపులై అచటి పర్వం కింద ఆశ్రయం పొందినవారు. వజ్రం నందలి శక్తిని, కాలదండమును, ఖడ్గమును, పాశమును, ధ్వజమును, గదను, త్రిశూలమును, దర్భాస్త్రమును, వజ్రమును వీరు ధరిస్తారు. నిత్యం భక్తి సమన్వితులై మంత్రినాథను సేవిస్తారు. వీరు మిక్కిలి దౌష్ట్యాన్ని వహించి విశ్వకంటకులైన భండాసురులను చంపుటకు మంత్రినాథాశ్రయం ద్వారా లలితా పరమేశ్వరికి జ్ఞాపకం చేయుటలో మిక్కిలి ఉత్సాహపడుతున్నారు. గేయచక్ర రథ సమీపాన దిక్పాలురు ఆశ్రయం ఇచ్చిరి. సర్వదేవతలకు మంత్రిని ద్వారముగా చేయబడింది. మంత్రిని ద్వారా మహాదేవికి చేసిన దేవతల విజ్ఞాపనం కార్యసిద్ధిని ఇచ్చెను. సేన సేవలకు తమ రక్ష కొరకై ప్రధాన ద్వారమున చేసిన విజ్ఞాపన సఫలమగను. అట్లే మంత్రిని ద్వారమున చేసిన తమ రక్ష కొరకైన విజ్ఞాపన కార్యసిద్ధిని పొంది సఫలమగను. అట్లు కానిచో ప్రజ్వలిత తేజస్కై తిరస్కర తిరస్కరింపరాని ప్రభావం గల శ్రీదేవి యొక్క సమీపం చేరుటకు దేవతలకు సామర్థ్యం ఎక్కడిది? ఆ మంత్రిని సమర్థురాలు. కావున సర్వదిక్పాలురు ఈ విధంగా శ్రీ లలితాదేవి యొక్క జయం కోరువారై ఆమెను ప్రధానభూతురాలైన మంత్రిని సేవిస్తారు. ఈ విధంగా శ్రీ లలితాదేవి యొక్క చక్రరాజ రథ శ్రేష్టమున పర్వములలో ఉన్న స్త్రీ దేవతల యొక్క నామములు చెప్పబడ్డవి. భండాసురుని సంహారమున ఆమె యొక్క దివ్య ఆయుధాలు చెప్పబడ్డవి. గేయచక్రం యొక్క సర్వ పర్వదేవతలు కూడా చెప్పబడిరి. ఈ సర్వస్త్రీ దేవుల యొక్క నామములు విన్న నరులు సర్వపాప వినిర్ముక్తులై విజయులగుదురు. ఓం శాంతి శాంతి శాంతి.